వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో లిక్కర్ స్కామ్ జరిగింది, కానీ మా పాలనలో స్పష్టంగా స్వచ్ఛంగా చేశాం మేము, మాకు పైసా తెలియదు. స్కామ్ అంటే జరిగితే ఆనాడే జరిగింది, మేము చాలా బాగా చేసి గవర్నమెంట్ రెవెన్యూ తీసుకొచ్చామంటూ ప్రభుత్వంతో సంబంధం లేని సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి కూటమి పాలన మీద విమర్శలు చేస్తున్నాడు. కూటమి పాలన ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేక ప్రజల దృష్టి మళ్లించడానికి మా మీద లిక్కర్ స్కామ్ పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ పదకొండు కోట్లు కూడా చంద్రబాబు నాయుడు డబ్బులే అంటూ మాట్లాడుతున్నాడు ఆయన. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యల మీద వివరించడానికి మనతో పాటు విశ్లేషించడానికి Sr Journalist DVS Srinivas గారు ఉన్నారు. వారిని అడిగి సజ్జల వ్యాఖ్యల వెనకాల ఉన్న నేపథ్యం ఏంటి, సజ్జల అలా ఎందుకు మాట్లాడారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సజ్జల వ్యాఖ్యలను ఎలా చూస్తారు సార్? గత పాలనలోనే లిక్కర్ స్కామ్ జరిగింది, మా పాలనలో జరగలేదు, మేము ప్రభుత్వానికి రెవెన్యూ తీసుకొచ్చాం. చంద్రబాబు నాయుడు టైంలోనే సంవత్సరానికి పదమూడు వందల కోట్లు లంచాలు తీసుకున్నాడు, ఆ కేసు నడుస్తూ ఉంది, ఆ కేసుని దృష్టి మళ్లించడానికి మా మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నాడని చెప్పి వ్యాఖ్యానిస్తున్నాడు ఆయన.
సజ్జల రామకృష్ణారెడ్డి జనరల్గా కూల్గా మాట్లాడతాడు. వాళ్ళు ఎందుకు ఆవేశంగా మాట్లాడాడు అర్థం కావటంలో. అంటే ఏంటి, నిన్న నెల్లూరు జగన్ పర్యటనకి జనం రాలేదన్న ఫ్రస్ట్రేషనా, లేదు వరుస పెట్టి అందరినీ అరెస్టులు చేస్తున్నారు, లిక్కర్ స్కామ్లో పన్నెండు మంది అరెస్ట్ అయ్యారన్న ఫ్రస్ట్రేషనా, లేకపోతే మీరన్నట్టుగా పదకొండు కోట్లు దొరకటం ఈ ఆవేశమా? ఇప్పుడు తను మాట్లాడుతూ తిమ్మిని విమ్మిని చేస్తున్నాడు, బోడుగుండుకి మోకాలకి ముడి పెడుతున్నాడు. ఇప్పుడు వాల్యూమ్ పెంచామంటాడు, లేకపోతే రెవెన్యూ పెంచామంటాడు. వాల్యూమ్ రెవెన్యూ కాదు. లిక్కర్ని మీరు వాల్యూమ్ పరంగానో రెవెన్యూ పరంగానో కాదు చూడాల్సింది. మీరు నడిపింది ప్రభుత్వం, చేసింది వ్యాపారం కాదు. మీరు ఏం చేశారు? మీరు ప్రజారోగ్యాన్ని దెబ్బతీశారు. పబ్లిక్ హెల్త్ పరంగా చూడాలి ఆ ఇష్యూలో. చీప్ బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళకి మీరు రుద్ది బలవంతంగా వాళ్ళు కోరిన బ్రాండ్లు వాళ్ళకి అందుబాటులో లేకుండా చేసి మీరే మీరే తయారు చేశారు, మీరే సరఫరా చేశారు, మీరే అమ్మారు. ఇప్పుడు దాని ఫలితం ఏమైంది?
ముప్పై రెండు వేల మంది ప్రాణాలు పోయినాయి, లక్ష మంది ఆసుపత్రులు.
లక్ష మంది, ముప్పై రెండు వేల మంది మామూలుగా ఏది అసలు చనిపోయింది. ఇప్పుడు మీరు తాజాగా వచ్చిన రిపోర్ట్ ఏంటి? ఆ డిఆర్డిఏ సర్ప్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఏడు వేల మంది చనిపోయారు.
అవును,
ఒక జిల్లాలో ఐదేళ్లలో ఏడు వేల మంది చనిపోయారంటే మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఆన్ ఆన్ యావరేజ్ కడితే తొంభై వేల మంది.
అంటే లక్ష మంది బలయ్యారు, ఏది ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు. ముప్పై ఐదు లక్షల మంది కిడ్నీసు లివరు దెబ్బతిన్నాయి, కోటి కుటుంబాలు నాశనం అయితే ఇతనేంటి వాల్యూమ్ అంటాడు, లేకపోతే రెవెన్యూ అంటాడు. ఇప్పుడు ఇక్కడ ఇందులో ప్రధాన దోషి జగన్మోహన్ రెడ్డి. అతనే ఈ హవాలా నెట్వర్క్ అంతా బిల్డ్ చేశాడు. ఈ మనీ లాండరింగ్ అతనే నెట్వర్క్ బిల్డ్ చేశాడు. డిస్టిలరీలు కబ్జాలు చేయించుకో చేయడం వెనుక అతనే, ఈ చీప్ బ్రాండ్ల తయారీ వెనుక అతనే, మాస్టర్ మైండ్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తోంది ఎవరు? మాణిక్యం ఠాగూర్ చెప్పాడు.
అవును,
మాణిక్యం ఠాగూర్ ట్వీట్లో దేశవ్యాప్తంగా దీని మీద చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా వెయ్యి రెట్లు పెద్దది అంటూ.
దాని మీద కూడా మాణిక్యం ఠాగూర్ చంద్రబాబు నాయుడుకి అమ్ముడుపోయాడని చెప్పి అన్నారండి వీళ్ళు.
ఇప్పుడు మాణిక్యం ఠాగూర్ చంద్ర అంటే ఇప్పుడు అందరూ అమ్ముడుపోయినట్టే, సునీత అమ్ముడుపోయినట్టే, లేకపోతే షర్మిల అమ్ముడుపోయినట్టే, విజయమ్మ అమ్ముడుపోయినట్టే. అంటే మీరేంటి అసలు దేన్నైనా వస్తువుగానే చూస్తారా? జగన్మోహన్ రెడ్డి ఏంటంటే అతను ఒక రాజకీయ నాయకుడిగా ఆలోచించట్లేదు, ఒక రాజకీయ నాయకుడిగా ప్రవర్తించట్లేదు, ఫక్తు వ్యాపారిగా.
అంటే వ్యాపారిగా ఆలోచిస్తే పర్లేదు సార్, ముఠా నాయకుడిగా, డాన్గా, క్రిమినల్గా ఆలోచిస్తున్నాడు, అది ప్రాబ్లం.
ఏంటి అదే అన్నాడు ఈరోజు మాణిక్యం ఠాగూర్. ఏమన్నాడు? అతను ఒక కరప్షన్ సైంటిస్ట్ అన్నాడు.
Corruption scientist.
అంటే సైంటిస్టులు జనరల్గా ఏదో వస్తువులు ఆవిష్కరిస్తారు, లేకపోతే ఏదో గ్రాహం బెల్లో, లేకపోతే టెలిఫోన్ కనుక్కున్నాడు థామస్ ఆల్వా ఎడిసను, లేకపోతే ఐన్స్టీను, న్యూటన్, వాళ్ళు సైంటిస్టులు. జగన్మోహన్ రెడ్డి ఏంటి? అవినీతి, నయా అవినీతి సైంటిస్ట్ అన్నమాట. క్విడ్ ప్రోకు అనే పదాన్ని పరిచయం చేశాడు. నీకెంత నాకెంత అనేది ప్రభుత్వంలో ప్రవేశపెట్టాడు. లేకపోతే ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే ఇంకొక దీన్ని తీసుకొచ్చాడు. క్రైమ్ను కూడా ఆర్గనైజ్డ్గా చేయొచ్చు. మనీ లాండరింగ్ ఒక ఆర్గనైజ్డ్గా చేశాడు. ఏది మొత్తం ఏడంచెలుగా దాన్ని నిర్మించుకుని లిక్కర్ స్కామ్ ఇప్పుడు ఈరోజు మనం చూసాం, పదకొండు కోట్లు అసలు తెలుగుదేశం వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు మీరు టాంజానియాకి మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వెళ్ళిన టికెట్లు కూడా తెలుగుదేశం వాళ్ళ.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాకు సంబంధం లేదు, చంద్రబాబు మనిషి అన్నా అన్ అనగలరు వాళ్ళు.
ఇప్పుడు దుబాయ్కి టికెట్లు పెట్టింది వీళ్ళందరికీ కూడా చంద్రబాబు. అంటే ఏంటంటే ఒక ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. ఇంకా ఈ కేసులో నుంచి మేము బయటపడలేమన్నటువంటి ఆ ఇరిటేషన్తో మాట్లాడుతున్నట్టుగా కనపడుతుంది. తను తనేదో ఆదాయం పెంచానంటాడు. ఏది జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మేము పాతిక వేల కోట్లకి తీసుకెళ్ళాం, మరి నీ దాంట్లో టెన్ పర్సెంటే పెరిగింది ఈ సంవత్సరం అనో ఏదో అంటాడు.
నువ్వు ఎంత కొల్లగొట్టావు, ఏది దోపిడీ చేశావు, నెక్స్ట్ అసలు వీళ్ళ రక్తం పీల్చుకున్నారు, జలగల్లాగా ప్రజల రక్తం పీల్చావు కదా. అది కదా ఇక్కడ నువ్వు నువ్వు ఇవాళ నిన్ను ఎక్స్క్యూజ్ చేయంది ఎందుకు? ఇది ఆధారాలు లేని కేసు అంటాడు, జరగని అవినీతి అంటాడు. ఆ విషయం హైకోర్టుకు తెలీదా?
సుప్రీంకోర్టు తెలీదా?
సుప్రీంకోర్టుకు తెలీదా? అంటే మీరు ఇంతమంది క్వాష్ పిటిషన్లు వేశారు, ఇంతమంది ముందస్తు బెయిల్కి వెళ్ళారు, బెయిల్ పిటిషన్లు వేస్తున్నారు, ఒక్క దాంట్లో కూడా ఒక్క కోర్టు కూడా మీకు ఎందుకని ఉపశమనం ఇవ్వలేదు? ఇవ్వకపోగా న్యాయస్థానాలు ఏమంటున్నాయి, అసలు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతున్నాయి. వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు, వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆధారాలు పూర్తిగా ఉన్నాయని న్యాయస్థానాలు నమ్మాయి కాబట్టి మీకు ఉపశమనం కలగట్లేదు. లక్ష కోట్ల మద్యం అమ్మావు, దాంట్లో తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్లు క్యాష్ తీసుకున్నావు. ఎందుకు తీసుకున్నావు? అక్కడ క్యాష్ అండ్ క్యారీలోనే నీ యొక్క ఇది బయటపడింది అవినీతి.
దానికి మాత్రం సమాధానం చెప్పట్లేదండి వీళ్ళు.
లోకేష్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మంత్రి లోకేష్ ఏమన్నారు, మద్యం కంపెనీ బంగారం కొనటం ఎక్కడన్నా విన్నారా అన్నాడు. ఎందుకు కొన్నది? నాలుగు వందల కోట్లు ఒక డిస్టిలరీ, ఒక కంపెనీ బంగారం ఎందుకు కొన్నది? అంతకుముందు కొనలా ఆ కంపెనీ. ఆ కంపెనీ పాతికేళ్లుగా చేస్తుంది వ్యాపారం.
అవును, అన్ని వందల కోట్ల బంగారాలు ఎవరు ఎందుకు కొంటారండి? ఎవరు కొంటారు?
జగన్ సీఎంగా దిగిపోయినా కొనలా.
అవును
ఇప్పుడు ఈ సంవత్సరంలో ఆ ఐదేళ్లలోనే ఎందుకు కొన్నారు? ఎవరికి ఇవ్వటానికి కొన్నారు? అసలు ఈ బంగారు కడ్డీలేంటి, బంగారు నాణ్యాలేంటి అంటే అదేమంటే సజ్జలు ఏమన్నాడు, ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ స్కామ్ తెరపైకి తెచ్చాడంటాడు.
అవును
ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఇవాళ ఇస్తున్నారు డబ్బులు. ఇది మామూలుగా ఒక మూడు వేల కోట్లు ఏమో ఇస్తున్నారు. ఏడు వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాలో పడిపోతున్నాయి ఇవాళ. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ఇస్తున్నారు మహిళలకి. మొత్తం సూపర్ సిక్స్ అన్నీ వాళ్ళు అమలు చేసిన దాంట్లో డైవర్షన్ ఏముంది ఇందులో? డైవర్షన్ నువ్వు చేస్తున్నావు. ఏది ఇవాళ పదకొండు కోట్లు దొరికాయి. ఆ పదకొండు కోట్లు దొరికాయి అన్న దాని నుంచి ప్రజల దృష్టి మళ్లించడం కోసం
నిన్న ఇంకొక ఐదు కోట్ల రూపాయలు దొరికింది సార్ ఆ పంకజ్ ఎవరు అతని దగ్గర.
నిన్నెవరు, ఎవరి పంకజ్ ఎవరు, ఈ శ్రీకాంత్ అనేవాడెవరు, వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి? ఇప్పుడు అక్కడ బంజారా హిల్స్లో వెంగళరావు పార్క్ దగ్గర వాళ్ళు వస్తారు, నువ్వు ఈ కట్ట తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు ఈ కవర్. లేకపోతే మాదాపూర్ బెంజ్ షోరూమ్ అక్కడికి వాళ్ళు వస్తారు, అక్కడికి వెళ్ళి నువ్వు ఈ అట్ట పెట్టివు. అరే ఈ విధంగా మీరు ఎన్ని అట్టపెట్టెలు, ఎన్ని నోట్ల కట్టలు. అదేమంటే అతను కసిరెడ్డి రాజు కంటతడి పెట్టాడంట.
అయ్యే అసలు మామూలు వలవల ఏడ్చాడంట. ఇందాకేంటి ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అసలు ఆ ఫామ్ హౌస్ నలభై ఐదేళ్ల క్రితం కట్టారు, నాకు నలభై మూడేళ్ళు, నేనెట్లా బినామీ అంటాడు.
బినామీ అనలేదు కంటే అక్కడ నువ్వు డబ్బులు దాచావంటున్నారు కానీ నువ్వు బినామీ అనలేదుగా.
ఇప్పుడు వాళ్ళు నీకు బినామీయో నువ్వు జగన్మోహన్ రెడ్డికి బినామీయో ఇవాళ కోర్టులు తేలుస్తున్నాయి. ఆ కంపెనీలో నీ భార్య డైరెక్టర్గా ఉన్నారా లేదా? నువ్వే చెప్పావు స్వల్ప మొత్తంలో డైరెక్టర్గా ఉన్నారంటాడు. స్వల్ప మొత్తమా పెద్ద మొత్తమా అని కాదు కదా. ఇప్పుడు నీ భార్య ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉండడం ఏంటి? ఆ డిస్టిలరీ ఎవరిది? అంతకుముందు ఉందా యూవీ డిస్టిలరీ? యూవీ డిస్టిలరీలో నీ అత్తగారు ఎందుకు పెట్టుబడి పెట్టారు? ఇప్పుడు ఆ దివ్యారెడ్డి మదర్. You అంటే ఏంటి? ఉపేందర్ రెడ్డి. వి అంటే ఏంటి? విజేందర్ రెడ్డి, తీగల బ్రదర్స్. అదే కదా వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ, లేకపోతే అదే కదా సులోచన ఫార్మ్స్. ఇప్పుడు ఈ పట్టుబడ్డ పదకొండు కోట్లు,
అవును.
పన్నెండు పెట్టెలేంటి పదకొండు కోట్లు ఏంటి అంటాడు పేర్ని నాని. ఇప్పుడు అతను పిలవమంటున్నారు, ఏది ఆ కోటి రూపాయలు ఏమైనా నువ్వు చెబుతుర్రా అని చెప్పి. ఇప్పుడు ఎవరిని అడుగుతారు వీళ్ళు? ఇప్పుడు ఇది కేవలం ఏంటి, రేపొద్దున ఇంకెన్ని డన్లు దొరుకుతాయి, ఎన్ని డంపులు బయటపడతాయి. ఒక కంపెనీ నాలుగు వందల కోట్లు బంగారం ఇవ్వడం ఏంటి, ఇంకో కంపెనీ ఇంకో డిస్టిలరీ రెండు వందల కోట్లు గోల్డ్ కాయిన్స్ ఎందుకు కొన్నది? స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి, రసీదులు ఉన్నాయి. ఏ జ్యువెలరీస్ దగ్గర ఎవరెవరు ఎంత బంగారం కొన్నారో రసీదులు సిటీ దగ్గర ఉండి వాళ్ళు మాట్లాడుతుంటే, సిమెంట్ ఫ్యాక్టరీలో మద్యం కంపెనీలు వాళ్ళకి ఏంటి పని పని ఎందుకు పిలిచారు? భారతీ సిమెంట్స్కి డిస్టిలరీ కంపెనీల ప్రతినిధులను ఎందుకు పిలిచారు?
రూటింగ్ అంతా అటు జరిగింది కాబట్టి సాక్ష్యాలు దొరికినాయి కాబట్టి పిలిచారు.
అది సిమెంట్ ఫ్యాక్టరీయా డిస్టిలరీయా? ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీకి ఎవరు వస్తారు? సిమెంట్స్కి సంబంధించిన వ్యాపారస్తులు వస్తారు, అక్కడ దానికి సంబంధించిన ఉద్యోగులు వస్తారు, లేకపోతే మీ ఏజెంట్లు సిమెంట్ ప్రొడక్షన్ అమ్మేవాళ్ళు, బస్తాలు అమ్మేవాళ్ళు వాళ్ళు వస్తారు. అక్కడ బాలాజీ గోవిందప్ప ఛాంబర్లో డాక్యుమెంట్స్ బయట పెట్టాయి. ఏంటి, ఆ గూగుల్ టేక్అవుట్ ద్వారా మీ టవర్ లొకేషన్స్, సజ్జల శ్రీధర్ రెడ్డి ఎప్పుడు అక్కడికి వచ్చాడు, లేకపోతే జయమురుగన్ ఎప్పుడు వచ్చాడు, లేకపోతే ఆ నల్లప్పని ముత్తప్పని ఎప్పుడు వచ్చాడు, ఆ డిస్టిలరీల ప్రతినిధులందరినీ మీరు పిలిపించి మీరు అక్కడ కిక్ బ్యాక్స్ మీరు డిమాండ్ చేస్తే టోటల్గా జగన్మోహన్ రెడ్డి అతను వెళ్ళడం కాదు జైలుకి, అతనితో పాటు ఆయన భార్యను కూడా తీసుకెళ్తున్నాడు.
సజ్జలు కూడా తీసుకెళ్తాడండి, సజ్జలు కూడా తప్పదు.
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇరిటేషన్ ఏంటి నాకైతే అర్థం కాదు, ఎందుకు ఇంత ఆవేశపడ్డాడు?
అంటే
యాభై లక్షలు ఆగినాయా నెలకి?
నెలకి యాభై లక్షలు ఆగటోడు క్వార్జీ మైనింగ్ దాంట్లో ఈయన కూడా ఉన్నాడండి సజ్జలు కూడా.
అంటే అక్కడి నుంచి సజ్జలు చేరితే సజ్జల నుంచి మళ్ళీ భారతీయ సిమెంట్స్ జర్నీ అని ప్రచారం అన్నిట్లో ఉన్నాడు.
ఆయన ఎందులో లేడు. ఏంటంటే
అంటే లిక్కర్ లిక్కర్ కేసులో ఈయన బయట రాలేదు ఈయన పేరు ఇప్పుడు దాకా.
సకల అవినీతి శాఖలన్నీ ఆయనే చూశాడు. ఏది సకల శాఖ మంత్రిగా అన్నాడు.
అవును.
ఇప్పుడు నెలకి ఐదు కోట్లు ఎవరికి? ఒక లోక్సభ సభ్యుడు, ఒక రాజ్యసభ సభ్యుడు అంట. నెలకి రెండు కోట్లు ఎవరికి? సీఎం ఆఫీసు. నెలకి యాభై లక్షలు సకల శాఖల ఆయనకి, నెలకి ఇరవై లక్షలు ఓఎస్డికి అని చెప్పి వాళ్ళ సిట్టు ఎవరెవరికి ఎంతెంత నెల మొత్తంలో కమిషన్లు ముట్టజెప్పారు ఈ డిస్టిలరీలు. Sajjala Sridhar Reddy first twelve percent అంటాం, తర్వాత ట్వంటీ పర్సెంట్ అనడం, మళ్ళీ మొత్తం డిస్టిలరీలన్నీ కబ్జా చేయడం. జగన్మోహన్ రెడ్డి నిన్న నెల్లూరు పర్యటనలో జనం రాలేదన ఇతని ఈ ఇరిటేషను, ఈ ఫ్రస్ట్రేషను. పదకొండు కోట్లు దొరికినందుక, లేదు సజ్జల నా పేరెందుకు చేర్చలేదనా?
అంటే మన నిన్న సబ్ జైలుకి వెళ్ళాడు కదా సార్, కాకాని గోవర్ధన్ పలకరించడానికి. పలకరింపు కాదు, బేరసారాలకు వెళ్ళాడని చెప్పి అక్కడ వార్తలు బయటకు వస్తున్నాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి ఒప్పుకోలేదంటండి. మొత్తం నీ భుజం మీద వేసుకుంటే కాదు, నేను ఎందుకు వేసుకుంటా, నేను ఎందుకు యావ యావజీవ కార్యదర్శికి కనిపించాలి, మీకు మీకు ఇచ్చాను కాబట్టి మీకు ఇచ్చింది నేను బాస్తాలు బయట పెడతానని చెప్పాడంట. అక్కడ గొడవ అయిందండి ఇద్దరికి సబ్ జైల్లోనే.
ఇక్కడ ఇతను వెళ్ళింది నెల్లూరు ఎందుకు వెళ్ళాడు? డైవర్షన్ పాలిటిక్స్ కదా. అక్కడికి వెళ్ళి హామీల గురించి మాట్లాడతాడు, సూపర్ సిక్సా సూపర్ సెవెనా అంటాడు. ఇప్పుడు ఇవాళ సింగపూర్ పర్యటన స్పష్టంగా వాళ్ళు నలభై ఐదు వేల కోట్లు పెట్టుబడులు మేము సింగపూర్ నుంచి తెచ్చామని మంత్రి లోకేష్ ప్రెస్ మీట్లో చెప్పాడు.
ప్రకటించాడు.
ప్రజల్లో చర్చ ఏది? జగన్కి అవకాశం ఇచ్చాం ఐదేళ్లు సీఎంగా, అతను ఏం చేశాడు? ఇవాళ మరి వీళ్ళు వచ్చి పద్నాలుగు నెలలు అయింది చంద్రబాబు సీఎంగా, మరి వీళ్ళు ఎలా పనిచేస్తున్నారు? ఇది జనంలో చర్చ జరుగుతుంటే డైవర్షన్ చేస్తుంది ఎవరు? బంగారుపాలెం అంటావు, లేకపోతే పొదిలి అంటావు, లేకపోతే గుంటూరు మిర్చి యార్డ్ అంటావు, ఇప్పుడు నెల్లూరు అంటావు. వెళ్ళాల్సిన చోటుకి వెళ్ళడు, వెళ్ళకూడని చోటికి వెళ్తాడు. చేయాల్సిన పని చేయడు, చేయకూడని పనులు చేస్తాడు. అసలు ఇలాంటి క్యారెక్టరు ఎక్కడ ఎప్పుడు మనం చూడలేదు. శాసనసభకి వెళ్ళు, అక్కడ వెళ్ళి నిలదీ, అక్కడికి వెళ్ళి ప్రభుత్వం మీద పోరాటం చేయి, మామిడి రైతుల గురించి మాట్లాడు, పొగాకు రైతుల గురించి మాట్లాడు, మొత్తం అసలు శాంతి భద్రత గురించి మాట్లాడు, ఈ కేసుల గురించి మాట్లాడు.
మీరు అన్నట్టు ఇందాక క్రిమినల్స్ క్రిమినల్స్లో పిహెచ్డీ చేసినట్టున్నాడు.
అదే కదా ఇప్పుడు క్రిమినల్ సైంటిస్టు లేకపోతే కరప్షన్ సైంటిస్టు, ఈ పదాలు ఎప్పుడన్నా విన్నామా? జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన అవినీతి కుంభకోణాల గురించి అప్పట్లో అంతర్జాతీయ విశ్వవిద్యాలయాల్లో సిలబస్ అంట.
అవును, అమెరికా యూనివర్సిటీలో పెట్టారు కదా.
ఇప్పుడు అక్కడ జరిగినటువంటి హార్వర్డ్ యూనివర్సిటీ, ఇప్పుడు యూరోప్లో, అటు బ్రిటన్లో, అది లేకపోతే అటు అక్కడ జరుగుతున్నటువంటి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, స్టాన్ఫోర్డ్లో కూడా దీనిపైన డిస్కషన్ నడిచింది.
కేస్ స్టడీగా తీస్తున్నారు వాళ్ళు.
అట్లాగే ఇప్పుడు జగన్ యొక్క ఈ నేర ప్రవృత్తి ఏది, ఇతని క్రిమినల్ హిస్టరీ కూడా మరి మొత్తం అసలు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో పోలీస్ ట్రైనింగ్లో సిలబస్గా తీసుకుంటారా?
జగన్మోహన్ రెడ్డి తన పాలన చేసిన అక్రమాలు ఒక్కొక్కటి బయటపడతా ఉంటే సజ్జల్లో వణుకు మొదలైందని జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ సైంటిస్ట్ అంటూ అద్భుతంగా విశ్లేషించిన డి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.